నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని నిజంగా పట్టభద్రులు కాదు, పట్టభద్రుల తల్లిదండ్రులు కూడా ప్రశ్నించే స్థాయికి వచ్చిర్రు. నిజంగా ఎంత దిగజారిపోయిందంటే నిజంగా అసలు నీకు ఎందుకు ఓటేయాలి, ఎందుకు ఓటేయాలని నరేందర్ రెడ్డిని ప్రశ్నిస్తారు. అంటే నరేందర్ రెడ్డి ఆ స్థాయికి దిగజారిపోయిండని మనకు అర్థమవుతా ఉన్నది. మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం, నిజంగా ఈయన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈయన కరెక్ట్ కాదు, ఈయన కరెక్ట్ పర్సన్ కాదు అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. నిజంగా ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే పట్టభద్రుల గురించి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి ఫోన్ చేస్తే రివర్స్గా అసలు మేము ఎందుకు వేయాలి అనే పరిస్థితి కాడికి నిజంగా అసలు కంకణం కట్టుకుని ఓడగొడతామని చెప్తా ఉన్న పరిస్థితి. దయచేసి ఇది నేనంటున్న మాట కాదు, పబ్లిక్ అంటున్న మాట. దయచేసి ఈ వీడియో ఇది పూర్తి వివరాలు తెలుసుకునే ముందు దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూద్దాం మరి నిజంగా నరేందర్ రెడ్డి పరిస్థితి ఏంది, అగమ్య గోచరంగా తయారైంది. పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం నిజంగా ఇది ఎమ్మెల్సీగా గెలిచి ఏం చేస్తావని ప్రశ్నిస్తూ ఉన్నారు నరేందర్ రెడ్డిని. ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డిని ఓడించి తీరుతాం, ఆయన కార్పొరేట్ కళాశాలలకే పనికొస్తారు అని ఇక్కడ ఒక వార్త చూస్తున్నాం. ఏ స్టూడెంట్కు రూపాయి ఫీజు కూడా తగ్గించలేదు. మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నాం. కోట్లకు ఎదిగిండు, కోట్లకు ఎదిగిండు, పేదోనికి ఏమని కొన్ని సాయం చేస్తే ఏమవుతుంది? ఎవరికి కూడా ఫీజు తగ్గించే పరిస్థితులు లేదు అసలు. ఏది ఆ కాలేజీలలో చదువుతున్న తల్లిదండ్రుల, అక్కడ చదువుతున్న స్టూడెంట్స్ తల్లిదండ్రులు మాట్లాడే పరిస్థితి కూడా లేదు, వాళ్ళతో మాట్లాడే పరిస్థితి లేదు. మనం మొదటి నుంచి కూడా అదే చెప్పుకుంటూ వస్తా ఉన్నాం. ఇది దిశ పేపర్లో వచ్చింది, నేనంటున్న మాట కాదు. కలుద్దామంటే ఏనాడు అపాయింట్మెంట్ ఇవ్వడు, ఇది వాస్తవం 100%. ఓటు కోసం అభ్యర్థిస్తున్న కాల్ సెంటర్ గర్ల్స్ వింత అనుభవం. ఈయనకు ఓటేయమని ఇంకా గర్ల్స్తో కాల్ చేపిస్తున్న వీళ్ళ టీంతోని వాళ్ళకు వింత అనుభవం ఎదురైంది. అసలు ఏమీ ఎదురైంది ఏం కథ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాల్ సెంటర్ నుంచి కాల్ చేస్తే ఎమ్మెల్సీ అభ్యర్థి narender reddy, v narender reddy office నుండి మాట్లాడుతున్నామండి, మాట్లాడుతున్నానండి. ఫిబ్రవరి 27న జరిగే పోలింగ్లో నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వగలరని ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని అక్కడ కాల్ సెంటర్ అమ్మాయి మాట్లాడింది. అమ్మాయి మాట్లాడితే మరి నిజంగా ఓటర్ ఏమన్నాడంటే, లేదమ్మా ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం, వారి కాలేజీ ఆల్ఫోర్స్లోనే మా కూతురు చదివింది. అంటే పట్టభద్రుల తల్లిదండ్రులు, మా కూతురు చదివింది, మా కూతురు చదివినప్పుడు సార్కు ఏదైనా నా రిక్వెస్ట్ చేద్దామంటే స్పందించలేదు. మా కూతురు బ్రాంచ్ చేంజ్ చేయడానికి ఆ 4 సార్లు అని 4 సార్లు వస్తే ఒక్కసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సార్ ఛాంబర్లో కూడా మిమ్మల్ని రానియలేదు, మమ్మల్ని రానియలేదు. అంటే వాళ్ళని రానియలే అట, పరిస్థితి గట్లుంది, రానియలే. ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు కూడా 10 రూపాయల డిస్కౌంట్ ఇయ్యలే. ఆయన కార్పొరేట్ కాలేజీలో పనిచేస్తే తప్ప రాజకీయానికి పనిచేయరు అని చెప్పింది. మీ సార్కు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అంటే మీ సార్ కూడా ఇట్లా అంటున్నామని చెప్పండి అని చెప్పింది. ఏ రోజు కూడా ఒక రూపాయి తక్కువ చేయలే, కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదట, కనీసం కలిసే ప్రయత్నం కూడా చేయలేదట. అట్లా జరుగుతుంది. ఈయన కూడా అసలు మీ విద్యా సంస్థలు నడిపించుకుంటాను చెప్తే ఎమ్మెల్సీ అభ్యర్థిగా పనిచేయమని అంటున్నారు. ఈ ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్పారు. ఇంకా ఇక ఇట్లున్నది నరేందర్ రెడ్డి నీ పరిస్థితి.
ఇది కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నరేందర్ రెడ్డి ఓటు వేయమని చెప్పిన టెలికాలర్కు ఒక ఓటర్ ఇచ్చిన ఆన్సర్. అంటే ఆమె కూడా ఓటరే ఉన్నట్టుంది, అయితే తల్లిదండ్రులు కూడా ఓటు హక్కు ఉన్నట్టుంది, అట్లా చెప్పింది. ఇక దిశ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల నుంచి 56 కేంద్రాలు 33 సంవత్సరాలుగా 4000 మంది ఉపాధ్యాయులు, 1.5 లక్షలకు పైగా విద్యార్థులు. ఈ గణాంకాలతో తన గెలుపు ఈజీ అని అనుకున్నాడు ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. నరేందర్ రెడ్డికి మద్దతు తెలపాలని, ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేసుకున్నప్పటికీ ఆ స్థాయిలో రెస్పాన్స్ రావడం లేదని సమాచారం. అంతేకాకుండా డైరెక్ట్గా ఆయనను ఓడగొడతామంటూ ఓటర్లు చెబుతుండడంతో ఆయన క్యాంపు కార్యాలయం సిబ్బంది కంగు తింటున్నారు. ఇలా ఒకరిద్దరి నుంచే కాదు, వందలాది మంది నుంచి వ్యతిరేకత ఆయన మాట్లాడుకుంటున్నారని తెలుస్తుంది. వందలాది కాదు, దాదాపుగా లక్షల్లో ఉన్నారు. ఇక లక్షల్లోనే ఉన్నారు నీ వ్యతిరేకత. 6 నెలల ముందే నుంచే ప్రచారం చేశారట. ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎలాంటి ముందడుగు పడకముందే నరేందర్ రెడ్డి తన ప్రచారాన్ని ప్రారంభించారు. లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తూ లక్షలాదిగా లక్షల రూపాయలు కుమరిస్తున్నారు. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లలో చూడు, లక్షల రూపాయలు కుమరిస్తున్నారు. లక్షల రూపాయలు సోషల్ మీడియాలో మీద పెట్టేస్తున్నారు ఇక ఇష్టం ఉన్నట్టుగా. ఎందుకంటే సోషల్ మీడియాలోనే గెలిపిస్తుంది. నిజంగా సోషల్ మీడియాలోనే నమ్ముకున్నాడు నరేందర్ రెడ్డి ఏది కూడా. అంటే తన ప్రచారం, తను ఏం చేసిండు ఏం కథ అనేది విషయం పక్కకెడితే కానీ తన ప్రచారానికి సంబంధించిన వీడియోస్ మొత్తం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ట్రెండ్ చేసే విధంగా ఖర్చు పెడతా ఉన్నాడు పైసలు. బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. 4 ఉమ్మడి జిల్లాల, 15 కొత్త జిల్లాలు, 42 నియోజకవర్గాలు, 220 పైచిలుకు మండలాలు ఇప్పటికీ చుట్టి వచ్చారు. ఇప్పటికే లక్షలాది రూపాయలు ఖర్చు చేశారు. అపవాదు ఆయనపై ఉన్నది. లక్షలాది అపవాదం ఏంది, అది నిజంగానే ఖర్చు చేస్తున్నాడు, అడ్డగోలు ఖర్చు చేస్తున్నాడు. నేను ఫస్ట్ నుంచే చెప్తున్నా, నరేందర్ రెడ్డి సంచులకు సంచులు దిగుతూ ఉంటాయి, ఇంకా చాలా దిగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన డబ్బునే నమ్ముకున్నాడు, ఆయన కూడా తెలిసే. నేను పట్టభద్రులకు ఏ రోజు కూడా నా కాలేజీలో చదువుకుంటున్న తల్లిదండ్రులు కూడా నేను ఏ రోజు కూడా పిలిచి కనీసం మాట్లాడిన దాఖలాలు లేవని ఆయన కూడా తెలిసే ఆ విషయం. ఈయన కూడా ఓటేస్తారట ఇక ఆయనపై ఉంది. మరోవైపు చాలా చోట్ల ప్రచారానికి పట్టభద్రుల నుంచే రెస్పాన్స్ రాకపోవడంతో తన కాలేజీ స్టూడెంట్స్ను ర్యాలీకి తరలించినట్టు టాక్ ఉంది. ర్యాలీకి తరలించినట్టు మనం క్లియర్గా వీడియోలు చూపెట్టినాం. ర్యాలీకి తన కాలేజీకి సంబంధించి వివిధ బ్రాంచ్ల నుంచి ఏది స్కూల్ వ్యాన్స్, ఈ కాలేజ్ వ్యాన్స్, ఇవి ఇలా కాలేజీకి సంబంధించి కాలేజ్ వ్యాన్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకొచ్చి ఆ పిల్లలను, చదువుకునే పిల్లల్ని కూడా ర్యాలీలో ప్లకార్డులు పట్టించిండు. మనం వీడియో క్లియర్గా చూసినాం అది. నామినేషన్ వేళ ఓటర్ల నుంచి దామమాత్రంగానే పట్టభద్రులు రావడంతో ఉమ్మడి 4 జిల్లాలోనే ఆయన స్టూడెంట్స్ను తీసుకొచ్చారని సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇది వాస్తవమే. కార్యకర్తలు తప్పితే అసలు పట్టభద్రులు ఎవరు వచ్చిన దాఖలాలు లేవు. ఈ వచ్చిన వాళ్ళందరూ రౌడీజం చేసిరు.
పూర్వ విద్యార్థులే ఓడించేందుకు సిద్ధమవుతున్నారు. ఇది 100% వాస్తవం. ఇప్పటి వరకు తనకు తన పూర్వ విద్యార్థులే బలగం అంటున్న నరేందర్ రెడ్డి భావిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం పూర్వ విద్యార్థులే నరేందర్ రెడ్డిని ఓడిపోవాలని కోరుకుంటున్నట్టు ప్రచారం ఉన్నది. ఎందుకంటే గతంలో ఆయన కాలేజీలో చదివిన సందర్భంలో ఫీజు కోసం చేసిన టార్చర్ కానీ, పేరెంట్స్ చేసిన ఇబ్బందులు కానీ వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. ఏనాడు ఒక్క రూపాయి కూడా ఫీజులో తగ్గించ ఇవ్వమని ఆయనకు ఎందుకు గెలిపించాలన్న ఆలోచన మొదలైందని టాక్. అందులో ఆయన అనుయాయులుగా నుంచే వినిపిస్తుంది. ఈ ఫీజులు చెల్లించకుంటే హాల్ టికెట్లు ఇవ్వమని సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. అందుకే కాల్ సెంటర్ల నుంచి వెళ్తున్న ఫోన్లకు వ్యతిరేకంగా సమాధానాలు వస్తున్నాయన్న ప్రచారం ఉన్నది. ఈయన కాల్ సెంటర్ల నుంచి ప్రచారం చేస్తూ ఉంటే, ఈయన ఫోన్ చేస్తా, ఇలా సిబ్బంది ఫోన్ చేస్తూ ఉంటే వ్యతిరేకంగా వస్తున్నాయి. సరే, పాజిటివ్గా రాకపోయినా కానీ వ్యతిరేకంగా చేస్తున్నారట. మేము ఓడించి తీరుతాం, పక్కా కంకణం కట్టుకున్నామని చెప్తున్నారట. మన ఛానల్లో కూడా ఉంది ఆడియో. ఈ ఆడియోలు బంద్ చేసుకున్నట్టున్నాడు ఇక. ఎందుకంటే ఇదంతా ఏదో ఉన్నదిరా, కలివేలే ఉన్నదిరా, ఇక మనం అసలు గెలిచేటట్లేము, నిజంగా మనకు మనమే వ్యతిరేక ప్రచారం చేసుకున్నట్టున్నదని బంద్ చేసుకున్నట్టున్నాడు. ఇగో ఇది నరేందర్ రెడ్డి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అభ్యర్థిని పెట్టి ఏదో గెలిపిస్తామంటే ఎవ్వరు అంటే పట్టభద్రులు అంతా పిచ్చోళ్ళేం కాదు. ఈయన కనీసం ఒక తల్లిదండ్రులను కలిసిన దాఖలాలు లేవు, అలా చదువుకున్న విద్యార్థులకు కనీసం ఒక రూపాయి కూడా ఫీజు తక్కువ చేసిన దాఖలాలు లేవు. ఈయన మాట్లాడే పరిస్థితి లేదు ఎవరితో కూడా. ఈయన ఎమ్మెల్సీ అవుతాడు, ఈయన ఎమ్మెల్సీ అయి ఉద్ధరిస్తాడు. దయచేసి పట్టభద్రుల తగిన గుణపాఠం చెప్పాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనస్ఫూర్తి చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి నరేందర్ రెడ్డిని, చిత్తు చిత్తుగా ఓడగొట్టండి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.